హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యా ఇవాళ జరిగేటి పండుగల్లా అవో ఆత్మగారి ఇళ్ళల్లా ఈ తోకలపల్లె గ్రామంలోన ఈ కదిరవారి ఇళ్ళల్లా గా నాగరాజన్న ప్రాణం పోయి ఒక్కొక్క రోజు గడిసే ఏడాది పొద్దు గడిసే అమ్మా నీ బంగారి మాటలు కాదే అన్నా, నీ బంతి పూసాయలే నీ సిలైకై మాటలు కాదే అన్నా. ఓ అన్న నాగరాజన్నా నీకి పోలేక జీవి పొర్లాడేటప్పుడు అమ్మా గా భార్య పూజవ్వాదిక చిన్నాకు ఓ బామ పూజవ్వాకు భర్త ఉన్నన్ని నాలే భార్యకు సుఖమన్నరే బామాకు, భార్య ఉన్నన్ని నాలే భర్తకు సుఖమన్నరే బామాకు. ఓ బామ పూజవ్వాకు నువ్వు పొద్దు పొడిచిన కాడ నువ్వు ఉన్నవే బామాకు, నీకు పొద్దు ఊకేదెప్పుడే మన ఇద్దరే ప్రాణానికే బామా. ఒక కొడుకును గనకున్నవే బామా, ఇయాల కొడుకు కట్టం నేను చూసిల్లా బామా, నీ సుఖం నేను చూసిన్నా నీ కట్టం నేను చూసిన్నానే బామా. మన చిన్ననాడే బామా చిలకలాది జంట జంట పడుతున్నాడు మనది మనది పావురాల జంట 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 వీడా నాడి నాడి పోత ఉన్నా బామా.
చిన్ననాడే బామా చిలకలాది జంట పడుతున్నాడు మనది పైరాల జంట జంట ఏనాడే నేను పోతవన్నా బామా.
ఓ భార్య పూజవ్వా ఈ ఏడాది పొద్దుగల తల్లే బామా, నా వన్నగాన రాదు బామా, నా మాట వినరాదే బామా. నేను ఆత్మగల్ల భరతను పోతున్ననే, నిన్ను ఒక్కరోజు నొచ్చి నోట ఒక మాట లేదే బామా. అందుకే అన్నరే బామా, లంగకు దొంగకు నూరేళ్ళ అవుసాట, మంచోళ్ళకు ఏనాడు వరద అవుసన్నరే బామా. నిన్ను కొట్టేటోళ్ళైనా నేను కొన్ని రోజులు బతుకుదునేమో, నిన్ను తిట్టేటోళ్ళైనా నేను కొన్ని రోజులు బతుకుదునేమో. ఓ బామ పూజవ్వా, ఓ నాయనా జంపయ్యా, నీ కనకున్న కన్న కడపు నిన్ను గండి పెట్టి పోతున్నానే బాబు. ఓ నాయనా జంపయ్యా, నా కొడుకు ఉంటాండే నానా, నువ్వు నన్నెట్ట దాదుకున్నావు నానా, నా కొడుకును గట్ట దాదుకోవే అయ్యా.
నా కొడుకు నాగరాజు ఉంటే మాకు ఉన్నన్ని రోజులు బుక్కడు కూడు పెట్టునేమో, సచ్చినాడు ఎవ్వరాలో తలకొరి పెట్టునా నీకు. మీరు ఆశపడ్డరే ఓ అవ్వ శోభవ్వా, ఓ అవ్వ శోభవ్వా, నువ్వు శార రక్తం పురిసడి వేసి, పురిసడి రక్తం పుడర బల్ల బరువు వేసి, గుల్లెడ వేగుల్ల గుల్లగానగనకున్నవే అవ్వా అవ్వా. నేను అట్లట్ల పోయి నేను రాకుంటే నా కొడుకు రాకబాయవ్వా. నా కొడుకు రాకబాయా నువ్వు నా తొవ్వలు చూసేదే అవ్వో. నేను ఆత్మగల్ల కన్న కొడుకును నేను వెళ్ళిపోతున్నా అవ్వా. నా భార్య ఉంటుంది, నా కొడుకు ఉంటాడు అవ్వా. ఈ కొడుకు ఉండలేడే అవ్వా, నా కొడుకే ఉంటాడు. నన్నెట్లా సాదుకున్నారో నా కొడుకును గట్ల సాదుకోమ్మని ఈ మాట చెప్పినాడా. ఓ చెల్లే రమవ్వా, ఓ చెల్లే యమునవ్వా, ఈ ఆడవిల్లలకైనా గాని అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలే, కన్నుల్ల ఇల్లు కలిగి ఉన్నదాలే అవ్వా. ఓ చెల్లెల్లారా, ఒక్కగాన ఒక అన్నాని ఏడాదికొక్క దినము నేను ఎన్నడు గుర్తు రాకున్న చెల్లెల్లాలో రక్షాబంధం రాకిట్ల పండుగ రోజు నాన్న ఉంటే నాన్న దగ్గర పోయి మేము రాకీడు కట్టేటోళ్ళము. ఇప్పుడు మా అన్న లేక బాయి ఏడాది పొద్దుగల తందాని అవ్వో. ఓ చెల్లెల్లారా, నేను ఆత్మగల్లా అన్నన పోతున్న చెల్లే, నేను ఉండకున్నా గాని నా పోడువ కాడికి వచ్చి ఓ అన్నా నాగరాజన్ను నీ మాటడు ఆయన అన్నాకు, నీ రూపుగాన రాదే అన్నోకు, గియ్యాల నువ్వు ఉంటే నాన్న ఉండడాన్ని మీకు రాకిడు కట్టేటోళ్ళమే అన్నా. నిన్ను ఎవలేవన్నరే, నువ్వు ఎక్కడెళ్ళిపోయినవాని ఇద్దరు చెల్లెళ్ళుంటేనో రామావేరా, ఇద్దరు చెల్లెళ్ళుంటేనో అయ్యా ఓ అన్న నాగరాజు అన్నా, అన్నా ఎనభై ఆవడ వేన గాని అన్నా, అయ్యో ఎన్నల్లా కానరాదే అయ్యా తొంభై ఆమడ వేనగాని అయ్యా కోడల్లా కానరావే అన్నా. ఓ చెల్లే రామవ్వాకు, ఓ చెల్లే యమునవ్వాకు, ఓ బావ చిరంజీవి, ఓ బావ హరిచన్నాకు, నేను ఉంటలేను బావలారాకు, నా కొడుకు ఉంటాను, మీరు ఎన్నడు నా ఇంటికి రాకున్నా గాని నా కొడుకు కాశమ్మ పోషమ్మ ఒరిసి పెరిగి పెద్ద అయిన రోజు అవ పెళ్ళిడికి వచ్చిన నా కొడుకు మీరు ముందు వాడి పెళ్లి అయ్యవారా, అయ్యా ముందు వాడి పెళ్లి అయ్యవారా, అయ్యో మాటల్లా చెప్పినాడే అవ్వా, అయ్యా మాయమాయిపోయినాడే అవ్వా. అమ్మా ఓ బావలాలా, నేను ఒక్కరినైనందుకు ఇవాళ నాకిద్దరు బావలు, బావలు కాదు మేము అన్నదమ్ములు లెక్క కలిసి మెలిసి ఉండటోళ్ళమే బావా. ఎప్పుడన్నా నా ఇంటికి వచ్చిన రోజు మా బావలు వచ్చిల్లాని కాళ్ళకు నీళ్ళిచ్చి కడుక్కోమని చెప్పి అగో మాట్లాడి కలిగింది పెట్టిన బావా, మీ కట్టమల్లా అడిగినాడు బావా, నా చెల్లెళ్ళు ఉంటానులే బావా, నువ్వు నొచ్చిన ఓట ఒక మాట అన్నాకు గియాల మా అన్న ఉంటే మా అన్న నాగరాజన్నతోని మేము చెప్పుకుందుము, మా తోడ పుట్టిన అన్న లేకపాయే, అయ్యా ఒక్కన్నా లేకపాయనవ్వా, చెల్లల్లా చిలకల్లా బావా, ఓ బావలారా చెల్లల్ల చిలకల్ల బావో, నా చెల్లళ్ళు ఎడతారు బావా, ఓ బామా పూజవ్వా, నా అన్న లేకున్నా గాని నా వదిన లేకపాయ నాకు, మా చెల్లెళ్లకు అవి ఎప్పుడన్నా ఇవాళ మా అవ్వగారి ఇల్లాని ఆశపడి మన ఇంటికి అత్తే బామాకు రారి ఆడబిడ్డలారా నీకు నీ ఉన్నది పెట్టు కలిగింది పెట్టు వల్ల కట్టం అడిగేకు, ఒకవేళ మా అన్నే లేకపాయే ఇవాళ వాళ్ళింటికి నేనెందుకు వాళ్ళనుకోకురు చెల్లెల్లాలకు, ఇవాళ ఓ భార్య పూజవ్వాకు మా చెల్లెళ్ళు పైలమోకు, మా అవ్వ శోభవ్వ పైలమోకు, మా నాయన జంపయ్య పైలమే బామాకు, మీ అవ్వయ్య రాజులు ఏ వల్ల ఎక్కువ రాలేదు, మా అవ్వయ్య రాలు తక్కువ రాలేదే బామా.
అయ్యో పైలవాని చెప్పినాడే అవ్వా, ఒరే కొడుకా ఒరే కొడుకా విశ్వలేజు నేను వెళ్ళిపోతున్నారా, నాకు ఒక్క కొడుకు వాని నిన్ను వల్ల పెట్టుకొని దాదుకున్నా. ఒరే కొడుకు, నా కొడుకు బుద్ధివంతుడు కావాలనాని, నా కొడుకు జ్ఞానవంతుడు కావాలనాని నేను ఎంతో ఆశపడ్డర కొడుకు. నీ కట్టం నేను చూడపోతే, నీ సుఖం నేను చూడపోతినర కొడుకా, నీ కుడి భుజం కూలిపోయినా అగో నీకు ఏనాడు దుఃఖం పెట్టినార కొడకా. నేను రానా నేను అంటే కొడుకా, అయ్యో రమ్మని ఎవరు వాళ్ళను రా బామా, ముగ్గురున్న కాడ ముచ్చట ఓకే బామాకు, నలుగురున్న కాడ నువ్వు నవ్వు ఓకే బామాకు, ఇవాళ ముందటి ముచ్చట పెడతారు వెనక ఎక్కిరిద్దరే బామాకు. ఓ బామాకు పూజవ్వ నేను వెళ్ళిపోతున్నా, నీ జంట వీడినా నేను కొడుకుల వాసిన, నేను చెల్లెళ్ళ వాసిన, నేను బావల వాసిన, కనుకున్న వైరాల వాసిన బామా. పోలేక జీవి పొర్లాడేటప్పుడు గట్ల బలగమాది కచ్చినట్టు ఓ అవ్వలారా ఇలా నా గరబానాకు గా ఒక్కగాన ఒక్క కొడుకు నాగరాజన్నకుంటే ముందు బండ పట్టుకొని ముందు నడిచినట్టు అయ్యో నాకొక్క కొడుకు లేకపాయే, నాకొక్క బిడ్డ లేకపాయే, నా బతుకు మీద మన్ను అయ్యనమ్మా.
అమ్మమ్మ దాసు బిడ్డలు కానాడు తిట్టరాని తిట్లు ఏనాడు తిట్టిల్లో కన్న తల్లికి అవేదాగలేక ఏడు ఏడు కన్న తల్లి మాత్రమనగా ఒల్లల్సి దర్రి మీద పడ్డదమ్మా.
మరి ఏడిసి ఏడిసి తల్లి ఏనాడు మాత్రం ధరణి పైన వల్ల వల్ల ఏడిసి ఏనాడు మూర్చపోయిందా ఆ బిడ్డ సత్యమంతురాల కన్నీరు. అయ్యో ఎండికొండదా పారమందురా రామ.
మరి ఎండికొండ మీద భగవంతుడు పరిపాలన చేస్తాడు. మరి ఎండికొండ మీద భగవంతుడు పరిపాలన చేస్తాంటే ఎడబట్ట వాటిని ఉరుము లేని పిడుగుపడ్డట్టు, మబ్బు లేని వర్షం కురిసినట్టు భగవంతుడు దిగులు పడి దిగులు లేచండి. అన్నం ఉన్న వారిద అన్నం లేని వారిద, పిల్లలున్న వారిద పిల్లలు లేని వారిద, అర్ధెత్త భర్త బండ కింద వండుకున్న మండదర్ద, భర్త వచ్చిన భార్య ఉన్నదా, భార్య వచ్చిన భర్త ఉన్నదా, గొడ్డు కన్నీరా గోద కన్నీరా, ఉన్నోని భార్య చచ్చిపోయిందా, లేని దాని భర్త చచ్చిపోయిందా? పక్షిల్ల పక్షి ఏ పక్షి కన్నీరు, జివరాజుల జివరాజు ఏ జివరాజు కన్నీరా అని భగవంతుడు ఎడమ కన్ను కాటికి పెట్టిండు, కుడి కన్ను పసరు పెట్టిండు, ఆకుపుటం పెట్టిండు. హరి చేతుల దించుతున్నాడు కాదు. భగవంతునికి చూడు అట్టేడు లోకాలు అగుపడుతున్నాయి. అరే మరి ఏనాడు కనుకనేమి చూడు, మరి ఈడికి దగ్గర ఒకవేళ కనుకనేమి పులియేంద్ర నగుర వేలవాడు రాదు పులియేంద్ర మహారాజు. పులియేంద్ర మహారాజు భార్య చంద్రరేఖ సురాన ముప్పై మూడు కోట్ల దేవత పూజ చేస్తే దేవుడు సంతానం ఇయ్యలేదు. తిరిగి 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 భార్య భర్తలు అచగాంతరైంది. మరి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి ధర్మాన ధర్మ కంకణం కట్టుకున్నారు. ధర్మ కంకణం కట్టుకొని మరి ఏనాడు కనుక నేను హరిశ్చంద్ర మహారాజు కంటే గొప్ప పేరు, నల్ల చక్రవర్తి కంటే గొప్ప పేరు, నంది విధర్మరాజు కంటే గొప్ప పేరు, సిరిదండ మహారాజు కంటే గొప్ప పేరు, భక్త సిరియాల కంటే గొప్ప పేరు, నల్లో చక్రవర్తి కంటే గొప్ప పేరు ఉన్నది లేదనుకుంటా ఇంట్లో కలిగింది ఏనాడు లేదనుకుంటా దానం చేస్తాడు. మహా సత్యవంతుడు, మహానీతిమంతుడు. మరి ఇప్పటికప్పటికంటారు ఏనాడు కనుక పెట్టకున్నా కానీ పెట్టేటోళ్ళ ఇల్లు ఉంటారంటారు. ఆ తల్లి దగ్గరికి వెళ్ళిపోయి వేనాడు కనుక నేను సంతానం అన్న వేనాడు కనుక జాడ చెప్తానన్నాడు భగవంతుడు. భగవంతుడు కనుక నేను సంఖ్య వెండి దోలు కుడి సంఖ్య బంగారు దోలు నాగు పిల్ల నంది పిల్ల ఏతోటే జీలుగల డొర్రు మరగడలు తొంభై లక్షలు నాలుగు గంటల నలభై లక్షలు ఏమదొండ మేరులెత్తుకున్న రిక్కల శూలం సక్కని జంగమయ్య భగవంతుడు బయలు వెళ్ళినాడు. మరి హరి గోవింద గోవింద బ్రహ్మం శివ గోవింద గోవింద బ్రహ్మం
గోవింద బ్రహ్మం
హరి గోవింద గోవింద బ్రహ్మం శివ గోవింద గోవింద బ్రహ్మం. ఆ ఇంటింత పిల్లలు వివరంబు చెప్పంగా జ్ఞానం వచ్చిన పెద్దలు ఇందురే బ్రహ్మం.
జ్ఞానం వచ్చిన పెద్దలు ఇంద్రే బ్రహ్మం
శాస్త్ర గురుదేవ అంతని మహిమ ఆత్మల తలుచుకుంటే ఆనందమాదే.
అంతని మహిమ ఆనందమాయే
సత్యం వేయింది అవసత్తం వచ్చింది సాధులన్న మాట తప్పదే బ్రహ్మం.
తప్పదే బ్రహ్మం
హక్కన్న జాడల నది కడుపుల పంది పుట్టనే
పుట్టనే బ్రహ్మం
గోలుకొండవతల గోవిందపురముల గోవు కడుపుల గొర్రె పుట్టింది బ్రహ్మం.
పుట్టనే బ్రహ్మం
మనసు కొండవతల మాణిక్యపురముల మాక కడుపుల మనసు పుట్టింది బ్రహ్మం.
పుట్టనే బ్రహ్మం
నల్లగొండవతల నావులారం కాడ నాలుగు కళ్ళ కోడి పుట్టింది బ్రహ్మం.
పుట్టనే బ్రహ్మం
ఆ కోడి పుట్టింది బండెక్కి వచ్చింది అరవై మూట పెట్టింది బ్రహ్మం.
రమణ మూట పెట్టిన బ్రహ్మం
లారీలు బస్సులు రైటుగా పోతంటే జేబు కొట్టి జైలుకెళ్ళిర బ్రహ్మం.
బ్రహ్మం
ఆ ఎర్ర బట్టలు తొడిగి చేతులెత్తి మాకు రోజు
పూట తిన్నరే బ్రహ్మం
ఓరి ముండలంతా కూడి ముత్తజలైతంటే ఏడేళ్ళకొకసారి కాలమే బ్రహ్మం.
కాలే బ్రహ్మం.
ముండలంతా కూడి
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
ఓరి వరి కూడు తింటారు, వరసాలు తప్పిర్రు, పెనిమిట్టి పేరెత్తి పిలుస్తారు బ్రహ్మం.
అయ్యో హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
ఆ అత్తలకు పీఠాలు కోడళ్ళ మంచాలు మామనెత్తికి పెండ తట్టలే బ్రహ్మం.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
ఓరి బాయిల నీళ్ళన్ని బయలెల్లి పోవంగా బావ మరదల బాధలాడిరే బ్రహ్మం.
అయ్యో హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
ఓరి ఉత్తరం భూముల్లో ఊట సెలవ కింద ఉబ్బరి చుమ్ముడు ముట్టింది బ్రహ్మం.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
ఆ తాడి చెట్టు మీద తాబేలు ఉన్నది, తలంబ్రాల మగలత్తయే బ్రహ్మం.
అయ్యో హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
ఓరి గంగ ఒక్క ఒక్క గుండు ఉన్నది, గుండు నిండా బ్రహ్మ నిండి ఉన్నాడు.
బ్రహ్మ నిండి ఉన్నాడు.
హరి గోవింద గోవింద బ్రహ్మ శివ గోవింద గోవింద బ్రహ్మ.
భగవంతుడు చూడు ఎనభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని ఓరి అయ్యా సంగమయ్యా
అయ్యా సంగమయ్యరా
దేవా సంగమయ్యరంగయ్య ఆ ఎనభై ఏళ్ళ పెద్ద మనిషి
దేవా సంగమయ్యరా దేవా సంగమయ్యరా
ఆ అవతారం ఎత్తినాడు.
అవతారం ఎత్తినాడు.
శివశివని బదిలించడి వారికి సిద్ధము నిలిపేది ఎక్కడిది?
శివశివుని భజించని వారికి చిత్తమిపై ఎక్కడిది?
ఆ ఆ శివశివని బదిలించడి వారికి సిద్ధము నిలిపేది ఎక్కడిది?
శివశివుని భజించని వారికి చిత్తమిపై ఎక్కడిది?
పరాయి పురుషుల కోరిన దానికి ప్రతిపద ధర్మము లేనే లేదు.
పరాయి పురుషుల కోరడానికి ప్రతిరోధము లేనే లేదు.
పొరుగు పొరుగు తన తిరిగిన దానికి ఇంటి మీద జోలెక్కడిది?
ఇంటి మీద జోలెక్కడిది?
మోటి కూతలు కూసిన దానికి మొగని మీద జోలెక్కడిది?
మోటు కూతలో కూర్చోడానికి మగ మీద జోలెక్కడిది?
తాటు కూతలు కూసిన దానికి సంసారము జోలి లేనే లేదు.
తాడు కూతలో కూర్చోడానికి సంసారం జోలే లేదు.
అరే ఎండల ఉండే గీటు కమ్ముకు బెల్లం పైరు సెక్కడిది?
ఉండే కీటకముకు బెల్లం పైరు చెక్కడిది?
పర్వరోత దిన ఊర మందికి పరమన్నము రూసెక్కడిది?
సర్వోదయ ఊరవందికి పరమన్నూరు చెక్కడిది?
హాముల గది ఏది మనస వైకుంఠానికి తొవ్వేది?
వైకుంఠానికి తోవేదా?
హాముల గది ఏది మనస వైకుంఠానికి తొవ్వేది?
వైకుంఠానికి తోవేదా?
ఓరి అయ్య సంగమయ్యా అయ్యా
అయ్య సంగమయ్యా,
దేవసంగమయ్యా
సంగమయ్యా.
భగవంతుడు కనుకనేమి కన్న తల్లి ఉన్న లోగిళ్ళ ముందు కచ్చినాడు. గానా గానా గంటలు ఆ గంటలు కొడతా ఉన్నాడు.
గానా గానా గంటలు గంటలు
కోములాది శంకులు శంకులు కొడతా ఉన్నాడు.
శంకులు
అరే గన గన గంటలు కొడతాడు, కోములాది శంకు కొడతాడు దేవుడేమి.
హరహర మహాదేవ శంభో శంకర భవతి భుక్షము దేవి.
ఏడేడు మేడల్లా ఏనాడు మాత్రం కలియేడు మేడల్లా ఆ తల్లి చంద్రలేఖ అనుకున్నది. అన్నమాట తప్ప అర్థం వాడు ముందుకేసిన పాదం వెనుక తీయం. ఏనాడు మాత్రం నాకు బుచ్చగాళ్ళకు వచ్చగాళ్ళకు దానవో దానవో దాన పంచి పెడతాను. అప్పుడు ఇంటి ముందరికి వచ్చి జంగమయ్య ఏనాడు మాత్రం భౌతీ బుచ్చం అన్నప్పుడు దాసి
నేను
ఏందవా ఉండు పాడాడు అరట పాడవాడా ఏం చెప్పరా పాడవాడా ఏందవా ఈయన
దాసి దాసి మీరన్నట్టు నేను గొడ్డుదాన్ని, గొడ్డుదాని చేత ఏనాడు మాత్రం బుచ్చమెట్లే పెట్టాలనే మీరు.
ఇక గొడ్డు వాళ్ళ చేత అన్నదంటే తల ఇంత ఎలా ముట్టదట.
గాలి గాలి తిరిగి బాగా బాగా తిరిగి
నీ చేత అన్నది కాచెల్లి మాకేం లేకుండా అవుతుంది. ఏమవుతుంది?
అగు అందుకొరకే మరి షాట్ల షారడు వరాలు పోసుకోపోయి వచ్చిన ఆయనకు ఏనాడు మాత్రం బుచ్చం పెట్టి రాపోర్రమ్మ.
ఏ పెట్టతామా తాడే బాబు చాళ్ళకు ఇల్లు తెల్లగుండా భయవలన కొడుక ఓ అత్తడమ్మా మా ఇల్లు కాలిపోయిందని ఒకడత్తాడు.
ఆ
ఓ లంచ కొడుకు కేరళ వచ్చి మా ఊరు కొట్టుకుపోయిందని ఒకడత్తాడు.
ఆ అంతే చెల్లె.
అద్దె వాడు వస్తాడు.
ఆ ఆ
ఒకడో పిల్లని వచ్చిందని ఒకడత్తాడు.
మరి వాడికి నువ్వు ఓపెన్ సంవత్సరం నిలవాడు
లంచ కొడుకు నా సంవత్సరాలు మళ్ళీ గుంజిగా లేవు నా
ఐదు సంవత్సరాలు
ఆ ఏ
సంవత్సరాలు.
నీలో సంవత్సరాలు తీయ
ఏందిరా
అదే నా మొగలేడా
నలుగురు నలభై సంవత్సరాలు
ఏందిరా మా మూల ఇద్దరు మూల అక్కడ కూర్చున్నావా? పోతూ పోతున్నారు కనిపిస్తలేరా వాళ్ళ మీసాలు?
చూసుకోమంటున్నారే మీరు
ఆ నా మొగరుకో మీసాలే, దీని మొగరుకో మీసాలు లేవురా.
అయితే అది మిసాలు ఉంటే ఏం పని చేస్తా చూడ ఇది వాసన
వాసాయి అవి.
అరే ఎవరికి మీసాలే అందమ్మా అడుకావు.
ఓ ఓ చెల్లె మా వరాలు ముచ్చట పట్టుకుపోయి దానం చేసేద్దా బాబా తాడు దెబ్బ
అక్షయ పా పోదాం పా, లంజని వరాలు ముచ్చలు పట్టుకున్నా పా పళ్ళెం పెట్టు.
దాని అర్థాన్ని వెళ్ళిపోదాం దాచిపెడదాం భగవంతులైనా. వదినే వదినే వదినే
వచ్చినల్లా వాయి వచ్చినల్లా
రాక రాక నువ్వు వచ్చినావంటే,
నువ్వు వచ్చినావంటే
రాక రాక నువ్వు వచ్చినావంటే వదినే
నువ్వు వచ్చినావంటే అరిల్లున్నాయి అంటే చిత్రమ్ము
నీకు నీళ్ళు ఇద్దామంటే చిత్రాల చెమ్ము, నీకు మా దేవతమంటే తైకనులక
అంటే తెలియనులుగా
వదినే నీకు తిరగొందమంటే సిల్లర లేవు, నువ్వు
తీరంగడి
నా కొడుకోను నా కొడుకోను నువ్వోడుకోను పో. వదినే
వచ్చినల్లా వాయి వచ్చినల్లా.
నిన్ను కావలెత్తుకున్నాడు కడపల బల్ల.
వాయి వచ్చినల్లా.
గింత బల్ల పట్టిందా పోవా
అమ్మో అవో నా బల్ల వలుగుతుంది, బల్ల వలిపోతుంది, బల్ల వలుగుతుంది.
ఓ గగ్గి
గంట బలక కడుపులో పడతా అమ్మిడి పోసి కుక్కిడి
ముండకొడుకు అదో రోగం గుంజిగా,
అంతే.
రోజా.
అదో రోగం. నిన్ను కావలెత్తుకున్నాడు కడపల బల్ల. నీకు వలసంతమంటే ఇత్రపు వడ్లు, నీకు కోడిని కోద్దామంటే గుడ్ల మీద కోడి.
గుడ్ల మీద కోడి,
ఏం చేయాలి? నా కోడి తల మూడో గుడ్డ పెట్టి పోగొచ్చే మూడో రోజు అయితే గుడ్ల మీద అస్సలు వంట లేదు.
నువ్వు వండపోయినా గుడ్ల మీద
నిమ్మంటే ఆ గుడ్లు సీగుడ్డు కావరా గుంజిగా.
అంతేనా?
నీకు కొన్ని కోద్దామంటే గుడ్ల మీద కోడి.
గుడ్ల మీద కోడి
బావా నువ్వు వచ్చిన నువ్వు వచ్చిన
వాయి నువ్వు వచ్చిన బావ మనోడేనా?
బావా రాక రాక నువ్వు వచ్చినవంటే బావా, బావా నువ్వు పోయే వల్ల బరంటి షాపు, నువ్వు పోయే వల్ల బరంటి షాపు.
నువ్వు వచ్చినవంటే
నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు బావా.
నాకో వైంటు.
బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
ఏ ఏంటిది నాకేది?
ఏం నాకు
అట్ట కాదు గుంజిగా, ఆయన కోటి రాడికి నా బీరు నాకటారా మధ్యను కొడుక అట్లా మధ్యను బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
గట్లనా? మరేమో నీది నీకు నాది నాకంటే ఏది నాకు అంటానా?
ఏంది నీవు నాకు మంచి
అది కాదురా నాది.
ఆయన కోటి ఆయనకి నా బీరు నాకే అంటారా.
నాకు నాకా.
తర్వాత ఇంటి ముందుకు రావచ్చనమ్మా.